TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
నేను నెలకు ముందు కువైట్కి వెళ్ళాను. అక్కడ పడిన కష్టాలకి సోషల్ మీడియాలో వీడియో పెట్టాను. దానికి స్పందించి మన చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు, మన ఆయన కొడుకు చూడండి మన లోకేష్ బాబు గారు, మన pavankalyan గారు, వీళ్ళంతా స్పందించి వాళ్ళకి నన్ను ఇండియాకి పిలిపించారు. వాళ్ళకి అందరికీ కలిసి నా ఒక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు నేను ఇక్కడ ఇండియాలో అడుగు పెట్టానంటే వాళ్ళ ధర్మము, వాళ్ళు ప్రతి ఒక్కరికి మాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం సార్. చూడండి, నేను కువైట్కి ఆర్థిక ఇబ్బందులతో కువైట్కి వెళ్ళాను. అక్కడ ఎన్నో ఇబ్బందులు పడ్డాను. నా వల్ల కాక అక్కడ పడిన కష్టాలు ఎండలకి దానికి తట్టుకోలేక, నాకు ఇక్కడ ఏజెంట్ చెప్పింది ఒక పని, అక్కడ చెప్పింది ఇంకొక పని. నా కొత్త గొర్రెలు కాయడం అని చెప్పాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత గొర్రెలు, మేకలు, పావురాలు, కుక్కలు, పిల్లిలు, బాతులు, హంసలు, లవ్ బర్డ్స్, గువ్వలు, ఇలాంటి రకరకాల పక్షులు అవే చాలక రెండు కిలోమీటర్లు నీళ్లు మోసి ఆ వాటర్ క్యాన్లతో చెట్లకు నీళ్లు పోయాలి సార్. అలా ఒక్కడే నేను చేయలేనని చెప్పని ఆయనకి ఎన్నిసార్లు చెప్పినా ఆయన పట్టించుకోలేదు. ఒక్కొక్కసారి జనరేటర్లు పనిచేయవు, ఒకసారి మోటార్లు కాలిపోయినా పది రోజులైనా మోటార్ రెడీ చేయించుకురాడు. నేను వేరే మనిషిని మనిషిని పిలిపించండి, నా వల్ల కావడం లేదు చేయడానికి అని ఎంత చెప్పినా అతను వినలేదు. వినకపోవడంతో నా వల్ల కాక నేను ఇంకా ఏమీ చేయలేక, ఒకవేళ కోళ్ళు చనిపోయినా నన్ను కొట్టడానికి వస్తాడు, తిడతాడు. కుక్కలు చనిపోయినా కో మనిషిని కొట్టడానికి వస్తాడు, తిడతాడు. ఓ టైం సాలదు భోజనం చేసుకోవడానికి. మధ్యాహ్నం రెండు ఒకటిన్నర అయిపోద్ది, ఇసుక తుఫాన్ వస్తుంది. ఆ టైంలో అన్నం చేసుకునే తినలేని పరిస్థితి. ఒక ఫ్యాన్ లేదు, ఒక ఏసీ లేదు.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.